నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎవరైనా ఒక రంగంలో అడుగు పెట్టారంటే అది రాజకీయమైనా, ప్రొఫెషనల్గా జాబ్ చేస్తూ అయినా, లేదంటే ఏదైనా ఒక రంగంలో వాళ్ళు స్థిరపడాలన్నా వాళ్ళకు ఒక గోల్ ఉంటుంది. ఆ లక్ష్యం నెరవేరడం కోసం ఎంచుకునే మార్గాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అయితే ఈ సందర్భంలోనే ఒక్క ఐడియా చిన్న జీవితాన్ని మార్చేస్తుంది అనేది గతం నుంచి కూడా మనకు తెలిసినటువంటి విషయం. సో ఇట్లాంటి ఒక ఐడియా అంటే ఒక్క వీడియో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇవాళ చాలా మందిని సోషల్ మీడియాలో ఫేమస్గా క్రియేట్ చేస్తుంది. సో ఈ ఫేమ్ తర్వాత వాళ్ళు కొందరేమో బిగ్ బాస్కి వెళ్ళిపోతామని ఒక ఆలోచన, కొందరేమో రాజకీయాల్లోకి వచ్చేస్తామని ఒక ఆలోచన, కొందరేమో రాష్ట్రము దేశమంతా వీళ్ళే శాసిస్తున్నారేమో అన్నంత ఒక ఆలోచన, మొత్తం సమాజాన్ని వీళ్ళు ఏదో చేసేస్తారు ఒక ఓవర్ నైట్లో అనేది పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియా స్టార్డమ్తో పెద్ద ఎత్తున వాళ్ళు నేలను మర్చిపోయి సాము చేస్తున్నట్టుగా ఇవాళ చాలామంది జీవితాలు ఇదే పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రాక్టికాలిటీకి సుదూరంగా కేవలం సోషల్ మీడియా వేదికల్లో వస్తున్నటువంటి కామెంట్స్, వస్తున్నటువంటి హైపు, లేకుంటే వస్తున్నటువంటి ఒక అంటే ప్రజా ఆదరణ అనుకోండి, ఆ ఆదరణ కొంత ఓవర్ కాన్ఫిడెన్స్గా మారిపోయి ఇక రాష్ట్రాన్ని దేశాన్ని మేమే ఏలిపోతున్నాము, ఖచ్చితంగా మేము ఏదో చేసేస్తాం, ఏదో సాధిస్తామని ఒక భ్రమంలో బతుకుతున్నారు చాలామంది యువత. ఇవాళ ఖచ్చితంగా ఈ కోవకే చెందుతుంది బర్రెలక్క అని చెప్పాలి. సో ఇక ఒక్క వీడియోతో రాష్ట్ర వ్యాప్తంగా ఈమె కూడా కొంత ఫేమ్ సంపాదించుకుంది. నిరుద్యోగుల సమస్య పైన కూడా గొంతు విప్పడంతో ఈమె యువతలో కొంత క్రేజ్ సంపాదించుకుంది. అయితే కట్ చేస్తే బర్రెలక్క స్టేట్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నారు. బర్రెలక్క అలియా శిరీష ప్రయాణం కనుక ఒకసారి చూస్తే ఆమె ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, ఆ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఆ ఎన్నికల్లో ఆమె పోటీ చేసింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా బర్రెలక్క పేరు మారుమోగింది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నుంచి ఆమె ఇండిపెండెంట్గా ఆమె బరిలో దిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వతంత్రంగా నిలబడి పెద్ద ఎత్తున ఆమె నిలబడిన సందర్భాల్లో కూడా పెద్ద ఎత్తున అనేక వీడియోలు వైరల్ అయినాయి. ఆనాటి బీఆర్ఎస్ సర్కారును ఎదుర్కొని సర్కారులో ఉద్యోగం రాకపోవడంతో బర్రెలు కాస్తూ బతుకుతున్నామంటూ కూడా వీడియో తీసి ఆమెకు సోషల్ మీడియాలో భారీగా మద్దతు లభించింది. మరోవైపు నిరుద్యోగ గొంతుకగా ఆమె కనిపించింది. అయితే ఎన్నికల్లో ఆమెకి కేవలం 5,754 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఆమె నాలుగో స్థానంలో కొల్లాపూర్లో నిలిచారు. మరోవైపు ఇక తాజాగా బర్రెలకు సంబంధించినటువంటి మరో వార్త కూడా ఇవాళ నెట్టింట వైరల్ చేస్తుందని చెప్పాలి. అయితే ఆమె తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి చెందిన తర్వాత కూడా ఇవాళ మల్కాజ్గిరి ఎంపీ స్థానం నుంచి కూడా బర్రెలక్క పోటీ చేయబోతున్నట్లు కూడా కొన్ని వార్తలు అంతా ఉన్నాయి. ఆమె తరఫు వాళ్ళు కూడా కొంత ఖచ్చితంగా పోటీ చేసి తీరుతుంది బర్రెలక్క అని చెప్తున్నారు. అయితే ఈసారి తెలంగాణ ప్రభుత్వం కూడా మారింది. గతంలో ఆమె పోరాటం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉండింది. అయితే ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరో గతంలో ఆమె నిరుద్యోగుల కోసం కొట్లాడింది, ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి. మరి ఏ డిమాండ్తో ఆమె ఎన్నికల బరిలో నిలవబోతున్నారు అనేది మాత్రం కొంత ఇవాళ ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. అయితే మల్కాజ్గిరి స్థానం నుంచి ఎంపీగా పోటీ బర్రెలక్క చేయాలి అనేది అనుకుంది. అయితే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఏ డిమాండ్తో ఆమె పోటీ చేస్తుంది అని కూడా. సో ఇక ప్రధానంగా ఇదే కొంత రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తుంది. బీజేపీ నుంచి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి, మరోవైపు కాంగ్రెస్ నుంచి బండ్ల గణేష్ కూడా కొంత ఈ పార్లమెంట్ స్థానాల నుంచి కూడా కొంత పోటీ చేసేందుకు వీళ్ళతో పాటు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే మల్కాజ్గిరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హాట్ సీట్స్లో ఒకటైనటువంటి సీటు. పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు ప్రధాన రాజకీయ పార్టీలు కూడా దాదాపుగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా 10-10 మంది పోటీ చేస్తున్నటువంటి సందర్భం. మరి అట్లాంటి సీట్ను బర్రెలక్క ఎందుకు ఎంచుకుంది? ఆమె కొల్లాపూరు, ఆమె బర్రెలు కాసుకుంటుంది, ఆమె ఉద్యోగం రాలేదని ఏడ్చుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక నిరంకుశత్వమైనటువంటి వైఖరి అవలంబిస్తుందంటే ఏడ్చింది, ప్రభుత్వ వైఖరికి నిరసనగా పోటీ చేస్తున్నా అని చెప్పింది అసెంబ్లీ ఎన్నికల్లో. మరి ఆ నిరసన ఇవాళ ఏమైంది? ఎందుకు ఇవాళ మరొకసారి ఆమె అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది? డిమాండ్ ఏంటి? ఎందుకు ఆమె పోటీ చేయాలి? ఇవన్నీ ప్రధాన క్వశ్చన్స్. మరోవైపు ఆమె సొంత నియోజకవర్గం నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లా కాదని ఇవాళ స్టేట్ వైడ్గా ఫోకస్ అవుతున్నటువంటి మల్కాజ్గిరిని ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి అంటే, ఇవాళ ఖచ్చితంగా కూడా బర్రెలక్క జరుగుతున్నటువంటి అంటే ఆమె ప్రయాణం చూస్తుంటే ఆమె కేవలం సోషల్ మీడియాలో హైప్ కోసం, సోషల్ మీడియాలో ఫేమ్ కోసం మాత్రమే ఆమె ఇవాళ రాజకీయంలో పోటీ చేస్తుందా అనే ప్రశ్నలు కూడా తలెత్తక మానదు. ఎందుకంటే తాజాగా ఆమె మీద ఒక వీడియో, ఒక సోషల్ మీడియా పర్సన్ వీడియో చేసి వైరల్ అయినందుకు ఆమె స్టూడియోకి వెళ్ళి ఆమెని, ఆమె తరఫు వాళ్ళని అందరూ కూడా తీసుకెళ్ళి అతని మీద దాడి చేయించినటువంటి పరిస్థితి బర్రెలక్కది. అంటే ఆమె కేవలం నిరంతరం వార్తల్లో ఉండాలని కోరుకునే మనస్తత్వంగానే బర్రెలక్క చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ లక్ష్య ఛేదన ఖచ్చితంగా పక్కదారి పడుతుందా అనే విమర్శ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బర్రెలక్క లక్ష్యం ఏంటి అని కూడా చెప్పాలి ఇట్లాంటి సందర్భాలు. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత నీ గోల్ నిరుద్యోగులకి కొంత న్యాయం చేయాలి, లేకుంటే నిరుద్యోగుల పక్షాన పోరాడాలి అనుకున్నప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ, లేదంటే నువ్వు అసెంబ్లీలో పోటీ చేసినావు గతంలో ప్రభుత్వం మీద పోరాటానికి, ఆ ప్రభుత్వం మారిపోయింది. ఇవాళ ఎందుకు అంటే పోరాటం ఎందుకో తెలియకుండా పోరాటం చేసినప్పుడు ఖచ్చితంగా దాని వెనకలు ఉన్నటువంటి నీ ఆరాటం ఏందనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటప్పుడు మాత్రమే ప్రజలు మీకు బ్రహ్మరథం పట్టే అవకాశం ఉంటుంది. లేదంటే చరిత్ర పుటల్లో కొంత చివరి స్థాయిలోనే మీరు మిగిలిపోయే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ప్రజల్లో ఆదరణ కరువైపోతారు, సోషల్ మీడియాలో కూడా ముఖం మొత్తిపోతుంది రోజు మిమ్మల్ని చూసి చూసి. ఇక జనాలు కూడా ఎవరు కూడా ఆదరించినటువంటి పరిస్థితికి చేరుకుంటారు. ఖచ్చితంగా ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత బర్రెలక్క ఈ ఎంపీ స్థానం నిజంగా పోటీ చేయాలనుకుంటే కొంచెం పునరాలోచించుకోవాలి మాత్రం ఖచ్చితంగా ఇవాళ ప్రజల వైపు నుంచి వస్తున్నటువంటి డిమాండ్. నిజంగా బర్రెలక్క ఎంపీగా పోటీ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.